వాళ్ళు తీసారబ్బా, వాళ్ళని అడుగు చెప్తాడు. ఏముంది వాట్సాప్ చేస్తే అయ్యో ఒకటి చేస్తే
రెండు కట్టారా?
రెండు ఏ కరెంటు కరెంటు తింటే మామూలు ఎవరు
కరెంట్ కరెంట్ పెట్టలేము మామూలు అదేలే, కరెంట్ కావాలంటే జనరేటర్ దానికి చాలా రకాలు ఉంటాయి దానికి, జనరేటర్ పోరాటం.
కోటి రూపాయలు అంటుంది కరెంటు తింటే.
ఏది?
అందరూ ఇష్టపడరంట. అసలు ఊరకు బూడిద కొత్త వచ్చేది
ఏంది పది నిమిషాలు ఆడతారు స్విమ్మింగ్ కాలిపోతే.
అసలు మించిన సేపు పడుతుంది. బా బా.
అన్ని పనులు గవర్నమెంట్ చేయవు ఉంటుంటాము. దానిలో భాగంగానే అందులో గుద్దుల శ్రీనివాసరెడ్డి గారికి నాకు ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది. నేను, నా కుటుంబం, నా పిల్లలు ఇవాళ ఇంత ఆరోగ్యకరంగా ఉన్నామంటే నాకు ఆ శ్రీనివాసరెడ్డి మరి పైన ఉన్నా కూడా నన్ను తలుచుకుంటాడని నేను ఆయన పనులు, ఆయన కార్యక్రమాలు వారానికి ఒక రోజు నేను శ్మశానం దగ్గరికి వచ్చి తిరిగి ఆయన్ని రోజు గుర్తు చేసుకుంటా ఉంటాను. ఇంటికి ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను. అట్లే చిన్న చిన్న పనులు కొద్ది కొద్దిగా మిగిలి ఉన్నాయి. ఎట్నే దాతలు సహకరించాలి మనకి, మనమే చేసుకోవాలనే పట్టుదలతోనే ఇప్పుడు ఉంటుంటాం. అట్లాగనే మన శేఖర్ మాస్టర్కి, మన సామిరెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా వాళ్ళకి అభినందనలు తెలియజేయాలి. మనం మనం ఎన్నో గుళ్ళకు సందాలు ఇస్తుంది, నేను చూస్తూనే ఉన్నాను గుళ్ళకు సందాలు ఇవ్వటం. కానీ మా సామిరెడ్డి అన్న నా బంధువు అని కాదు, ఈ ఫంక్షన్ కూడా మనం ఇంకా హాల్ కట్టేయాలనేది ఆయన సూచన నేను కూడా మేము అందరం తెలుసుకున్నాం. అంకమూడి గారు కానీ ఇక్కడ పరమేశ్వర గారు కానీ మరి ఆయన ఆలోచన విధానం ఎట్లా చేశాడో కానీ నాకు ఈ మైక్ బాగా నచ్చింది. ఎప్పుడు ఫంక్షన్లో బ్రహ్మాండంగా ఏడగానే ఆయన గారిని ఆయన చేతుల మీదుగా జరుపుకున్నాం మనం. అట్లాగనే ప్రతి ఒక్కరు మనకు తోచినంత వరకు ఏదో ఒక పని. ఇప్పుడు బెందు కోటిరెడ్డి గారు ఉన్నారు, చిన్న పని, నాలుగు చెట్లు నాటాడు, నాలుగు బండలు వేసాడు. మనం వచ్చినప్పుడల్లా బండ్ల మీద కూర్చునేవాడు. అది ఎంత పెద్ద ఖర్చు కూడా కాదు. ఆయన ఆయనే సొంతంగా వచ్చి నీళ్లు పోసుకునేవాడు, చెట్లు నాటుకునేవాడు, చేసుకునేవాడు. అట్లే ఈ పనికి అందరూ సహకరించిన ముందుగా లక్ష్మీరెడ్డి, ఆంజనేయులు, ఏదొచ్చినా మిలిటరీ లాగా మా అబ్బాయి, మేము, సైదమ్మ గారి బెమ్మం, వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా వాళ్ళకి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే మన ముక్క చెప్పుకోవాల్సిన పని ఉంది. మనం ఒక బిజీగా ఉన్నా కూడా మనకి మూడు సార్లు నాలుగు సార్లు ప్రత్తిపాడు వచ్చాడు. ఆయన ప్రత్యేకంగా మనం ఒక చిన్న సేవ పెద్ద ఖర్చు కూడా కాదు, వీళ్ళని సన్మానించుకోకపోతే మనకు కూడా చాలా ఇబ్బంది. వాళ్ళు చాలా కృషి చేశారు. వీళ్ళ ముగ్గురు సన్మాన కార్యక్రమం కూడా మీరు ఇంకెవరన్నా మాట్లాడే ఈ అవకాశం.
చేసింది మేము చేసింది గోరంత, చేయాల్సింది కొండంత. దీనికి అసలైనటువంటి ప్రొటెక్షన్ అనేది కావాలి అంటే కాంపౌండ్ వాల్ అనేది పడాలి. అది లేకుండా మనం ఎంత చేసినా కానీ ఇప్పుడు ఎంత చేసినా కానీ ఇవన్నీ వస్తున్నాయి. మేము అనుకుంటే ఏంటంటే మొట్టమొదటి కాంపౌండ్ వాల్ అయిన తర్వాత ఇవన్నీ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. అయితే అది అనుకోని విధంగా కాంపౌండ్ వాళ్ళకి లేట్ పడ్డది. సరే, దీనికి ప్యారలల్గా ఇది కంప్లీట్ అయిన తర్వాత దాని విషయం చూద్దాం అనుకున్నాము. దీంతో పాటుగా కాంపౌండ్ వాల్ గురించి కూడా ఒకసారి మనందరం కూడా డిస్కస్ చేసుకుంటే అది కూడా త్వరలో వేడిలో వేడి అది కూడా అయిపోతే సంపూర్ణంగా మన హిందూ శ్మశాన వాటిక కంప్లీట్ అయిన కింద లెక్కండి. ఏదేమైనప్పుడు కూడా మన ఊర్లో ఒక వ్యక్తి అనేవాడు చనిపోయాడు అంటే సుమారుగా మధ్యతరగతి వాళ్ళు తట్టుకోలేనంత ఖర్చు అవుతుంది. ఇట్టోళ్ళకి కానీ కట్టెలకు కానీ ఏదన్నా కానీ సుమారు పదిహేను వేల రూపాయలు అవుతుంది. మరి వాళ్ళకి ఇచ్చేటువంటి అమౌంట్ ఎలాగో తప్పట్లేదు. కనీసం కట్టెల విషయంలో అన్న ఎవరన్నా మనకి ఇక్కడ తోలేవాళ్ళు ఉంటే ఒక షెడ్ అనేది ఏర్పాటు చేసి వాళ్ళకే మనం ఇచ్చేసి వాళ్ళని ఫిక్స్డ్గా ఒక రెండు వేలనో పదిహేను వందలనో వాళ్ళనే మెయింటైన్ చేస్తాం. మెయింటైన్ అంటే వేరే అని కాదు, వాళ్ళు బల్క్గా కట్టెలు తోలుకుంటారు. ఆ షెడ్ అనేది మన వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర రెండు వేలు మినిమం అమౌంట్ ఒక వెయ్యి అదనంగా తీసుకొని ఇక కంప్లీట్గా ఇక బయట ఎక్కడ తోలుకునే పని లేకుండా వాళ్ళకే ఎవరో ఒకరికి ఇద్దామని నా ఆలోచన అండి. ఆ విధంగా చేస్తే ఏంటంటే కొంతవరకు ఇప్పుడు కట్టెలు సుమారుగా నాలుగు వేలన్నర మనం ఇస్తున్నాం.
సభకు నమస్కారం. రెండు వేల ఇరవై రెండున మా నాన్నగారు చనిపోయారు. ఆ రోజు ఈ శ్మశానానికి వచ్చి ఆ కార్యక్రమం గురించి ఆ రోజు వర్షం కూడా ఉంది, చాలా చూపుమంది. ఇంత పెద్ద ఊరి పైన ఇంత దారుణంగా మన పరిస్థితి ఉందని ఆ రోజు సాయంత్రం నేను శేఖర్ కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత ఇక తదనంతర కార్యక్రమంలో ఒక రూపానికి వచ్చింది. ఈ రోజున మన శ్రీనివాసరెడ్డి అన్నగారు చనిపోయిన తర్వాత డాక్టర్ గారు ముందుకు రావడం, డాక్టర్ గారు డాక్టర్ గారికి సభాముఖంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అభినందనలు. అలాగే కామ్రేడ్ అన్న గారికి కూడా సభాముఖంగా ప్రత్యేక అభినందన అభినందనలు, ధన్యవాదాలు. అలాగే దాతలు ఇంకా విరివిగా ముందుకు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని తమ భుజస్కంధాల మీద వేసుకొని ఈ శ్మశాన వాటిక అభివృద్ధికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మన శ్మశాన వాటిక ఒక అన్ ఒక అందమైనటువంటి వాటిక మనం నిర్మించుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఈ సభ. అలాగే ఎవరైతే దాతలు విరివి సో ఇక నేను పెద్దగా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. సభకు చేసిన అందరికీ మీ అందరికీ ఇంకొకసారి నమస్కారాలు తెలుస్తూ
అబ్బాయి రావాల్సిందిగా కోరుతున్నాను. అమలు.
లాభాపేక్ష లేకుండా సిమెంట్ రోడ్డు ఇప్పుడు పద్మాధర్ రెడ్డి గారు డోనరు. ఇప్పుడు సిమెంట్ రోడ్డు ఎటువంటి లాభాపేక్ష లేకుండా నూతలపాటి పరమేశ్వరరావు గారి కుమారులు ఇద్దరు నిర్మాణం చేయటకు ముందుకు వచ్చి ఉన్నారు. వారిని కూడా మనం గౌరవించవలసిన అవసరం ఉంది. కాబట్టి అమర్ గారు అమర్ గారు కుర్చీలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కరించుకుంటున్నాను.
అబ్బాయి అందరు క్లాప్స్ కొట్టండి. నూతలపాటి అమర గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. రెడ్డి శాలువా ముందర శాలువా కప్పి తర్వాత అన్నయ్య. క్లాప్స్. ప్రత్యేక ధన్యవాదాలు డాక్టర్ గారికి. ఆ తర్వాత క్లాప్స్, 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 అందరూ క్లాప్స్ కొట్టండి.